ఖమ్మం నగరంలో స్థానిక ఇల్లందు క్రాస్ రోడ్ సమీపంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ నందు దసరా పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ వారాంతపు డ్రాలో ఖమ్మం నగరానికి చెందిన 14వ డివిజన్ సాసర్ల శారద వీక్లీ విన్నర్ గెలుపొందారు. ఈ బహుమతిని సిపిఐ నేత గౌరవనీయులు శ్రీ పువ్వాడ నాగేశ్వరరావు చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ అధినేత శ్రీ మావూరి వెంకటరమణ, MD CMR shopping mall, CMR shopping mall manager Murali, assistant manager Vijay తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పువ్వాడ నాగేశ్వరరావు గారికి స్వాగతం.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ నందు వీక్లీ డ్రాకి విచ్చేస్తున్న శ్రీ పువ్వాడ నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పువ్వాడ నాగేశ్వరరావు గారు మన ఖమ్మం జిల్లా యోధుడు, కమ్యూనిస్టు యోధుడు, ఎంతో మందికి తన మమతా కాలేజీ నుండి నుంచి ఢిల్లీ స్థాయిలో ఉద్యమాలు చేసిన మహానాయకుడు. అలాగే నాగేశ్వరరావు గారి మన సిఎంఆర్ షాపింగ్ మాల్ లో కస్టమర్లకు అందించే దసరా బిగ్గెస్ట్ ఫెస్టివల్ వీక్లీ డ్రాకి ఆహ్వానించడం మన అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మన సిఎంఆర్ షాపింగ్ మాల్ నందు డైలీ డ్రా, గంట గంటకి డ్రా మరియు వీక్లీ డ్రా మరియు బంపర్ డ్రా జరుగుతుంది. వీక్లీ డ్రా తీస్తున్నారు సార్. ఆ లక్కీ పర్సన్ ఎవరో ఇప్పుడు మనం తెలుసు. వీక్లీ డ్రా గెలుచుకున్న పర్సన్ శ్వేత గారు. 1493 శ్వేత గారు, కంగ్రాచులేషన్ మేడం.
హలో హలో, శ్వేత గారేనండి మాట్లాడేది? హలో.
హలో.
హలో, శ్వేత గారా అండి మేడం? శ్వేత గారా మేడం? సిఎంఆర్ ఖమ్మం నుంచి కాల్ చేస్తున్నామండి. ఓకే మేడం, ఇక్కడ వీక్లీ డ్రా తీస్తున్నాము.
ఒకసారి ఎంట్రన్స్.
మీ నేమ్ వచ్చిందండి, కంగ్రాచులేషన్స్ అండి. ఒకసారి ఎంట్రీకి వస్తారా మేడం? ఎంట్రీకి రండి మేడం, ఇక్కడ ఎంట్రన్స్కి రండి, గ్రౌండ్ ఫ్లోర్ ఎంట్రన్స్కి రండి మేడం.
గెలుచుకున్నారు వీక్లీ డ్రా. మీరు కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. మన సిఎంఆర్ షాపింగ్ మాల్ దసరా దీపావళి ధమాకా ఆఫర్లో వీక్లీ డ్రాలో శ్వేత, కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. శ్వేత గారు ఎక్కడున్నారండి? మేడం రండి మేడం, ఎంట్రన్స్ లో వెయిట్ చేస్తున్నాం మీకోసమే. శ్వేత గారు కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. శ్వేత గారు వీక్లీ డ్రా విన్నర్ శ్వేత గారు first week. Thank you madam, thank you so much.
అయితే ఒక వీక్లీ డ్రా గెలుచుకున్నారు.
శారద అండి, శ్వేత మా పాప. పెళ్లి షాపింగ్ చేస్తున్నాం.
మేడం గారు మన దగ్గర పాప పెళ్లికి షాపింగ్ చేశారు. అలాగే ఇంతకు ముందు కూడా ఒక గ్రైండర్ గెలుచుకున్నారు. మళ్ళీ మళ్ళీ అలాగే టీవీఎస్ బైక్ కూడా మళ్ళీ గెలుచుకున్నారు. అలాగే మేడం గారు మన అదృష్టం ఏంటంటే ఇక్కడే ఉండి మరీ కొన్ని షాపింగ్ చేసే టైంలో డ్రా చేయడం జరిగింది. మేడం గారు ఇక్కడే ఉండి బహుమతిని అందుకోవడం జరుగుతుంది.
మాకు ఫోన్ చేశారు సిఎంఆర్ షాపింగ్ మాల్ వాళ్ళు. వాళ్ళు చక్కగా ఓపిక దగ్గర 2-3 అవర్స్ నుంచి నేను ఇక్కడ షాపింగ్ చేస్తున్నాను. ఓపికగా చక్కగా అన్నీ చూపిస్తున్నారు. ఇక్కడ బాగా మాకు నచ్చిందంటే ఇక్కడ చేసే వర్కర్స్ చాలా బాగా నచ్చారు నాకు. అందుకనే మళ్ళీ ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు మా తమ్ముడు, మా మరదలు, మా చిన్నమ్మాయి అందరూ ఇక్కడే ఉన్నాము. పైన షాపింగ్ చేస్తున్నాము. సిఎంఆర్కి చాలా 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 ధన్యవాదములు. దినదినాభివృద్ధిగా మీ షాపు కొనసాగాలని మనసా వాచా కర్మ కోరుకుంటున్నాను. నేను గొల్లగూడెం గుడి అయ్యగారి పూజారిని. ఇంతకుముందు సాయిబాబా గుడి మధురానగర్ కాలనీలో పనిచేసాము మేము. 14వ డివిజన్ కార్పొరేటర్ గారు వలరాజు గారు వాళ్ళ దగ్గర నేను ఆ దేవాలయం కూడా పనిచేశాను. ప్రస్తుతం ఆ గుల్లగూడెంలోనే ఉంటున్నాము మేము. ఈ సిఎంఆర్ షాపింగ్ మాల్కి ధన్యవాదములు. యాజమాన్యానికి ప్రత్యేకంగా దీంట్లో పనిచేసే వర్కర్స్కి మేము ఒక అర్చకుల భారీగా ఈ షాపింగ్ మాల్ తిరుపతి చెందాలని, ఈ వర్కర్స్ కూడా ఎంతో హ్యాపీగా సంతోషంగా పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.